ఇంకా చివరిగా ఒక అవార్డు మాత్రమే మిగిలింది. ఆమె పూణేకి సంబంధించినటువంటి శ్రీమతి నూతన్ గారు. ఆమె పుట్టుకతో అంధురాలు, జన్మతః అంధత్వం. ఆమె అంధ బాలబాలికలకు ఆశ్రమం నిర్వహించి వారు అద్భుతమైన సేవ చేస్తున్నారు బాబా తరపున. ఏవీని ప్లే చేయాల్సిందిగా కోరుతున్నాం.
విధిరాతను తలుచుకుని కుంగిపోయేవారే అధికంగా ఉంటారు. కానీ విధిరాతను సవాలు చేసి పోరాడేవారు అత్యంత అరుదుగా ఉంటారు. వారికి సద్గురువు కృప తోడైతే వారు చేసే సాహసాలకు అవధులుండవు. ఇదంతా సాధారణంగా జీవించేవారి పరిస్థితి. కానీ జన్మతః విధివంచితులుగా జన్మించి లోకాన్ని కంటితో చూడలేని స్థితిలో ఉన్న ఓ సాయి బంధువు సాహస గాథ ఇది. పూణే నగరానికి చెందిన శ్రీమతి నూతన్. ఆమెకు అంధత్వం శాపం కాలేదు, దానిని ఆమె వరంగా భావించింది. సాయి రూపం ఎలా ఉంటుందో కూడా తెలియని ఆమె పసిప్రాయంలోనే సాయి ప్రేమలో పడిపోయింది. అందుకనే తనలా చూపులేని ఎందరో పిల్లలకు తానే తల్లై సాకుతోంది. పుట్టు గుడ్డివారైన ఇద్దరి పిల్లల్ని వారి తల్లిదండ్రులు రోడ్డుపై వదిలేస్తే శ్రీమతి నూతన్ వారిని చేరదీసింది. తన ఇంట్లోనే సాకింది. మరికొన్ని నెలలకు అంధత్వంతో పుట్టిన పది మంది పిల్లలు ఆమె గృహానికి చేరారు. శ్రీమతి నూతన్ చేస్తున్న సేవ తెలిసి గత పది సంవత్సరాలుగా ఆమె గృహం ముందు ప్రతి నెలా ఇద్దరు నుండి ముగ్గురు అంధత్వంతో పుట్టిన పసిగుడ్లను ఆమె గృహం ముందు వదిలేసి వెళ్తున్నారు. అలా ఈరోజు వారి సంఖ్య ఎనభైకి చేరింది. పెరుగుతున్న పిల్లల సంఖ్య ఆమెకు భారం కాలేదు. సద్గురువు స్వతహాగా ఇచ్చిన విద్య ఆమె గాత్రం. చిన్నారుల పోషణ కోసం ఆమె తన సద్గురు సాయి వద్దే చేతులు చాచి అడుగుతుంది. ఆ దయామయుడైన సాయి శ్రీమతి నూతన్కు చక్కటి మార్గాన్ని చూపారు. మధురమైన ఆమె గాత్రంలో సాయి భజనలు చేసి దాని ద్వారా వచ్చిన విరాళాలతో ఎనభై మంది అంధ బాల బాలికలకు విద్యాబుద్ధులు నేర్పిస్తోంది.
వారి భవిష్యత్తుకు భరోసా ఇస్తోంది. కుటుంబంలో ఒకరిద్దరి పిల్లల పోషణే కష్టంగా ఉన్న ఈ రోజుల్లో ఎనభై మంది పిల్లల్ని, అందున అంధుల ఆలనా పాలనా చూడడం అనేది sai ఆమెకిచ్చిన అద్వితీయ శక్తి. baba శక్తిని మరింత పొందడానికి శ్రీమతి నూతన్ పిల్లలతో కలిసి పూణే నుండి షిరిడీ వరకు పాదయాత్ర చేసి సద్గురు సాయిని దర్శించుకుంటారు. తన విధిరాతనే సవాలుగా తీసుకుని sai సేవా మార్గంలో అసాధారణ సేవ చేస్తున్న శ్రీమతి నూతన్కు సాయి శక్తి పురస్కారం ఒక నూలుపోగు లాంటిది. ఆమె సేవకు కొంతైనా మనందరం శక్తి మేరకు సహకరిస్తే అదే అసలైన గౌరవం. ఈ వేదిక నుండి సాయి టీవీ తరపున ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తూ శ్రీమతి నూతన్ సేవలో సాయి టీవీ కూడా ఇసుక రేణువంత తోడ్పాటును అందిస్తోంది. సహృదయులు అందరూ కలిసి వస్తే ఆమెకు మరింత గౌరవప్రదమైన సహాయాన్ని అందించాలన్నది సాయి టీవీ ఆకాంక్ష. సాయి టీవీ సగర్వంగా సాయి శక్తి పురస్కారాన్ని అందిస్తోంది.
నూతన్ దీదీకి సంబంధించినటువంటి ఈ స్క్రిప్ట్ రాసేటప్పుడు నాకు అక్షరాలు కనిపించలేదు, కళ్ళ నిండా నీళ్ళే. ఒక్క విషయాన్ని మీకు చెప్తాను, ఇట్లా మీరు చాలామందికి స్ఫూర్తిగా నిలవాలి. ఆమెకు అసలు ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు ఎక్కడుంటుందో తెలియదు, ఏమీ తెలియదు. తెలిసింది ఒకటే, ఆ సద్గురువు యొక్క స్మరణ. ఇట్లా రావాలి, రావాలంటే మీరు కడప దాకా ట్రైన్లో రావాలి, ఒకటిన్నర రోజులు జర్నీ, తర్వాత అక్కడి నుంచి నెల్లూరు రావాలి, హైదరాబాద్ వచ్చినా అంతే సమయం పడుతుంది. అంటే ఆమె చెప్పినటువంటి ఒక మాట, మీరు అవార్డు అంటే ఏమిస్తారు అన్నారు. ఒక మెమంటో ఇస్తామమ్మా, అది ప్రధానం కాదు, మిమ్మల్ని అనేక మంది స్ఫూర్తిగా తీసుకోవాలి, అన్నీ సవ్యంగా ఉన్నామై మాకే ఎన్నో అడ్డంకులు ఉన్నాయి, మీరు దానిని స్వీకరిస్తే ఎంతోమందికి స్ఫూర్తినిచ్చినట్టు అంది. ఆమె ఒక మాట అంటే ఆమె ఎంత ప్రాక్టికల్గా ఉంది అనడానికి ఒక మాట చెప్పింది. భయ్యా మెమంటోకి ఎంత ఖర్చు అవుతుంది అంది. వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది అన్న. ఆ వెయ్యి రూపాయలు ఇస్తే ఒక నలభై కిలోల ఆటా కొని నలభై రోజులు నా పిల్లలు తింటారన్నా, నాకెందుకన్నా మెమంటో అని. ఆశ్చర్యం వేసింది ఆ మాటలు విన్న తర్వాత. ఆమె గురించి రాయాల్సి వస్తే అక్షరాలు అసలు ముందుకు కదలలేదు. అట్లా అంటే ఎంత ప్రేమ ఆమె చేసేటువంటి పని పట్ల, ఎంత కమిట్మెంట్. తను కూడా సమాజంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంది. మొదట చదువు అయిపోయిన తర్వాత ఏం చేయాలో తెలియక తల్లిదండ్రుల ఆసరా లేదు, ఎవరూ కూడా ఆదరించేటువంటి వారు లేరు. కాలేజీలో ఉన్నటువంటి నలుగురు అంధ అమ్మాయిలు మొదట ఒక ఇల్లును తీసుకొని వాళ్ళ జీవితాన్ని ప్రారంభించారు. బయటకు వచ్చి ప్రారంభించిన తర్వాత వారికి దొరికినటువంటి సేవ, చాలామందిని రైల్వే ట్రాక్ల పక్కన పూణేలో అంధత్వం ఉన్నటువంటి పిల్లల్ని అనేక చోట పడివేసి ఉంటుంటే మొదట నలుగురు పిల్లల్ని తెచ్చి సాకింది. ఆ తర్వాత పూణే పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక మంది ఈ అమ్మాయి చేస్తున్నటువంటి సేవను చూసి గుడ్డిగా పుట్టినటువంటి పిల్లలను, కంటి చూపు రానటువంటి పిల్లలను, నెలల పసిగుడ్డలను వారి ఇంటి ముందు, హాస్టల్ ముందు వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు. కేవలం నలుగురితో ప్రారంభమైనటువంటి సేవ ఆమె అసలు భారం అనిపించుకోలేదు. నేను అప్పుడు నేను నిర్ణయించుకుంది ఏంటంటే, ఈమెకు పురస్కారాన్ని ఇస్తేనో ఇంకోటి ఇస్తేనో అది చాలా తక్కువ చేసినట్టు. అందుకని ఒకటి అడిగాను. ఆమె చెప్పింది ఏంటంటే, బాబా అమ్మ ఈ అవసరాలన్నీ ఎలా తీరుతాయి అని అడిగాను. భయ్యా చాలామంది తెలిసినటువంటి వాళ్ళు ఢిల్లీ, ముంబై అనేక ప్రాంతాల్లో నా పరిస్థితి తెలిసి భజనకు పిలుస్తారు. భజనకు పిలిచి భజన విని ఈ పిల్లలకు కావలసినటువంటి కొంత రొక్కాన్ని వాళ్ళు ఇస్తారు. ఆ భజనల ద్వారా వచ్చేటువంటి డబ్బుతోటే ఈ ఎనభై మందిని నేను సాకుతున్నాను అంది. వెంటనే నిర్ణయం మార్చేశాను నేను. ఆమె నెల్లూరుకు పిలవద్దు, మీరు పూణే నుంచి హైదరాబాద్ చాలా ఈజీ రావడం, హైదరాబాదుకు రండి, అవార్డు తీసుకున్నందుకు రావద్దు మీరు, మీకు బాబా ఇచ్చినటువంటి వరం మీ గాత్రం, ఆ గాత్రంతో ఇక్కడ భజన చేసి వెళ్ళండి, మేము కూడా కొంత సేవ చేసుకునేటువంటి అవకాశం దొరుకుతుందని చెప్పాను. ఆమె చెప్పినటువంటి మాట నాకు తెలుసు, బాబా ఒక ద్వారాన్ని మూశాడంటే ఇంకో పెద్ద ద్వారాన్ని తెరుస్తాడు. అందుకని బాబా నాకిష్టమైనటువంటిది చేయడానికి మళ్ళీ హైదరాబాద్ పిలిపిస్తున్నారు, తప్పకుండా హైదరాబాద్ వస్తానంది. అప్పుడు నాకు అనిపించింది, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా సేవలో ఉన్నటువంటి వాళ్ళే. ఈ కార్యక్రమం ద్వారా, ఈ సభ ద్వారా ఒక ఎనభై మంది అంధులకు సేవ చేసేటువంటి అవకాశాన్ని మనం కూడా తీసుకుందాం, కొంత సహాయాన్ని ఈ కార్యక్రమం ద్వారా అందించాలని చెప్పి అనుకున్నాం. సాయి టీవీకి నిత్య కష్టాలు ఉంటూనే ఉంటాయి, ఏదైనా సరే ఏ సంసారానికైనా ఏ వ్యవస్థకైనా ఉంటూనే ఉంటాయి. అందుకని వాళ్లకు ట్రాన్స్పోర్ట్ కాకుండా ఒక ఇరవై వేల రూపాయలు సాయి టీవీ నుంచి వారి యొక్క ఆశ్రమానికి, అంధపిల్లల యొక్క ఆశ్రమానికి నూతన్ దీదీకి ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయించాం. ఈ కార్యక్రమం ద్వారా కొంత వారికి మనం సహాయం చేసేటువంటి ఒక అవకాశాన్ని ఈ కార్యక్రమం ద్వారా తీసుకుందామని. ఎందుకంటే కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, పోతూ ఉంటాం, రేపు మర్చిపోతాం. ఇక్కడ చాలామంది వచ్చారు, ఇది కాకపోతే దీనికి మించిన ప్రోగ్రాం నెల్లూరులో జరుగుతాయి సాయిబాబాకు సంబంధించి. కానీ ఈ కార్యక్రమం మనందరికీ ఒక మధుర స్మృతి కావాలి. ఆ నూతన్ దీదీకి మనందరము కూడా ఈ కార్యక్రమం ద్వారా కొంత, ఎందుకంటే ఆమె చెప్పినటువంటి మాట, నేను అడగాల్సి వస్తే ఎవరిని అడగను, baba పాట పాడి కొంగు చాచుతాను, ఆ కొంగులో పడినటువంటి దక్షిణతోటి పిల్లల్ని చదివించుకుంటాను అని చాలు. ఇటువంటి వాళ్ళు చాలా గుప్తంగా ఉంటారు. మనం ఇటువంటి వారి సేవ చేసినప్పుడే మనకు నిజమైనటువంటి తృప్తి, ఆనందం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఇది నా ప్రతిపాదన మాత్రమే, కండిషను షరతు కాదు.
ఆమె చెప్పినట్టు పెద్ద ద్వారం తెరిచింది sai టీవీ ద్వారా, పెద్ద ద్వారం తెరిచింది అన్నట్టుగా. ఆ పెద్ద ద్వారం ఏంటంటే ఈరోజు ఇక్కడ ఉన్నవాళ్ళు, టీవీల ముందు ఉన్నవాళ్ళు దీన్ని ఖచ్చితంగా వాళ్ళ హృదయం స్పందించుంటుంది. వారు ఖచ్చితంగా ఆ నూతన్ గారికి వారి సేవకి సహాయ సహకారాలు అందిస్తారని నేను స్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నా. ప్రతి ఒక్కరూ మనకు దోచినటువంటి సహాయం ఆమెకు sai టీవీ ద్వారా పంపించాలని. ఇందాక లక్ష్మీ sai గారు మాట్లాడిన ఒక మాట మీకు గుర్తుంటే కనుక, ఆమె ఒక మాట అన్నది, ఏం ఎత్తుకెళ్తామండి వెళ్ళేటప్పుడు, ఏం ఎత్తుకెళ్ళడానికి ఏమీ లేదు, కాబట్టి ఉన్నదంతా ఇక్కడ వదిలిపెట్టి పోవాల్సిందే. ఆ ఎత్తుకెళ్ళేది ఏదన్నా ఉంటే కనుక ఆ నలుగురు ఉంటారు కదా మనల్ని మోయడానికి వచ్చిన వాళ్ళు, ఆ నలుగురిని సంపాదించుకుంటే చాలు. ఆ నలుగురు ఎవరంటే నువ్విచ్చే ఆస్తి చూసి, నువ్వు పంచి నువ్వు కట్టిన ఇల్లు చూసేవాళ్ళు కాదు, నీ గురించి నీ మరణ వార్త విని పరిగెత్తుకుంటూ వచ్చి అశ్రుధారులు కార్చి అప్పుడు నేను మోయాలి పాడినే అని ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళు నిజమైనటువంటి ఆత్మీయులు. వారిని మనం తయారు చేసుకోవాలంటే ఇలాంటి సేవ తప్ప ఇంకొకటి లేదు. అద్దాల sai మందిరం పాబోలు రామసుబ్బయ్య గారు వాళ్ళ మనసును చాటుకున్నారు. ఇప్పుడే హృదయం స్పందించింది. ఐదు వేల రూపాయల్ని నూతన్ గారికి sai టీవీ ద్వారా అందజేయడానికి ముందుకు వచ్చారు. గట్టిగా కరతాళ ధ్వనులతో చప్పట్లు మారుమోగిపోవాలి. హృదయ స్పందన అలా ఉంటుంది.
ఈరోజు sai టీవీ వారు నెల్లూరులో sai మహిళా భక్త సమ్మేళనం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ముందుగా వారికి నమస్కారం, ధన్యవాదములు. sai టీవీలో ప్రతిరోజు రాత్రి పది గంటలకు షిరిడీలో జరుగు శేషహారతి లైవ్ వస్తుంది. అందులో లాస్ట్లో sai టీవీ వారు, అంటే షిరిడీలో గుడిలో ఉన్నట్లు లేదు, అది నాకు అర్థమైంది. sai టీవీ వారు ఒక పాటను వినిపిస్తారు. ఆ పాట వింటే తన్మయత్వం కలుగుతుంది. కావున sai భక్తులందరూ ఆ పాటను వినాలని కోరుతున్నాను. జో బ్రహ్మ సాయి, జో జో హరి సాయి, జో జో హర సాయి, జో సద్గురు సాయి. ఈ పాటతో చాలా పాట ఉందండి, ఇది అది వినండి రోజు, చాలా బాగుంటుంది, మంచి తన్మయత్వం కలుగుతుంది.
శ్రీ sai ధ్యాన సత్సంగ నిలయం, దాని నిర్వాహకులు శ్రీనివాస్ గారు రేపు గురువారం లోపు వారికి ఒక పదివేల నూట పదహారు రూపాయలు వారికి అందజేస్తానని చెప్పారు. చాలా సంతోషం.
నూతన్ గారి ఏవి చూస్తున్నప్పుడు నిజంగానే చాలా కళ్ళ నీళ్లు కారిపోయినాయమ్మా. కళ్ళున్న మనము ఏ సేవ చేయలేకపోతే ఆ సద్గురు సాయినాథుని అండతో ఆమె ఎంతో సేవ చేస్తున్నారు. అటువంటి వాళ్ళని ఈరోజు ఈ వేదిక మీద మనకి చాలామంది మోటివేషన్ జరిగేటట్టు అనిల్ గారు ఈ కార్యక్రమం డిజైన్ చేయడం చాలా గొప్ప విషయము. అటువంటి నూతన్ గారికి ఇప్పుడే కాదు తర్వాత కూడా మీకు సాయి టీవీలో చెప్తారు. మీరందరూ కూడా స్పందించి అలాంటి వాళ్ళకి సహాయం చేయండి. నేను ఈ విధంగా చెప్పినట్టు పదివేల నూట పదహారులో నూతన్ పూణే గారికి, అనిల్ కుమార్ గారికి, వాహిని గారికి అందజేస్తాను. ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు సాయి టీవీ చేస్తూనే ఉంటుంది నిరంతరంగా. మనకి సాయిబాబా ఎక్కడ దొరుకుతాడు అంటే సచ్చరిత్రలో దొరుకుతాడు, అలాగే సాయి టీవీలో కూడా దొరుకుతారు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
ధన్యవాదాలు శ్రీనివాస్ గారు.
బివి నగర్కి సంబంధించినటువంటి గాయత్రి గారు, మా బృందం కర్లపూడి కృష్ణ గారి బృందం తరపున ఐదు వేల రూపాయలు వారు మేమందరం కలిసి ఇస్తాం. సంతోషం. మరొక విషయం, ఇందాక అవార్డు ప్రదానం చేసిన వాళ్ళు కూడా ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అవార్డు ప్రదానం చేసిన వాళ్ళు, అవార్డు తీసుకున్న వాళ్ళు కూడా దయచేసి అందరూ ఒక్కసారి వేదిక మీదకి రండి. అదేవిధంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని డిజైన్ చేసినందుకు సాయి టీవీ వారికి ఒక చిన్న చిరు సత్కారం మేము అందరం కలిసి చేయాలనుకున్నాం. వాహిని మేడం గారిని, అనిల్ గారిని ఇద్దరిని రావాలి. అవార్డు గ్రహీతలు కూడా ఒకసారి రావాలి పైకి. రమాదేవి గారు వాహిని మేడం గారికి శాలువాతో చిన్న చిరు సత్కారం. ఇది వారు పడిన శ్రమకి ఇది సరిపోదు కానీ తప్పదు, చిన్న సత్కారం. అవార్డులు అంటే మామూలుగానే ఉంటాయని అనుకున్నాను కానీ నేను వాస్తవానికి ఇంత ఎమోషనల్గా ఉంటాయని నేను కూడా ఊహించలేదు. అనిల్ గారికి ఆదిపూడి గారు శాలువాతో కప్పి సత్కరిస్తారు. కుమార్ గారు, కుమార్ గారు రండి. గట్టిగా కరతాళ ధ్వనులతో ఇప్పుడు సాయి దర్బార్ అద్దాల మందిరం వారు వీరిని చిరు సత్కారం అందిస్తారు.
ఒక కార్యక్రమం చెయ్యాలంటే ఎంత కష్టపడాలో మనకు తెలుసు. అలాంటిది ఇంతటి చక్కటి కార్యక్రమం అందం చేసిన అనిల్ గారికి, సాయివాహిని గారికి మనం ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకోవాలి. రెండు వేల పద్దెనిమిదిలో హరిహర కళాభవన్లో పదకొండు మంది సాయి భక్తులు చేసిన సన్మానం గుర్తుకు వచ్చిందండి. ఆ రోజులోనే బూటీ వాడా నుంచి వాళ్ళ వంశస్థుల్ని పిలిపించారు అనిల్ గారు.
అంతేకాకుండా పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలిపించి ఏవీస్ చేసి పెట్టారు. ఆ ఏవీస్ చూసినప్పుడే మాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈరోజు ఏవీస్ చూసిన వాళ్ళందరూ కూడా మావేనా ఆ ఏవీస్ అనంత అద్భుతంగా అందే అంది అందజేశారు sai టీవీ వారు. ఇక్కడ ఒక్క చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలండి. నలభై ఆరో అధ్యాయంలో శ్యామని గయా కాశీ పంపిస్తారు. అక్కడ గజారోహణ సన్మానం జరుగుతుంది. ఎవరి తరపున వెళ్తారు? బాబా తరపున ప్రతినిధిగా వెళ్తారు. బాబా పని చేస్తూ బాబా ప్రతినిధిగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇలాంటి సత్కారాలు సన్మానాలు జరుగుతాయండి. బాబానే గుర్తిస్తాడు మనల్ని, అంతేగాని ప్రజలు గుర్తించాలని మనం వెంపర్లాడకూడదు, పాటుపడకూడదు. కావున సాయి టీవీ వారు నిజంగా అలాంటి స్వచ్ఛందంగా సేవ చేసే వాళ్ళని గుర్తించారు. ఈరోజు అందరినీ పిలిపించారు, చక్కగా సన్మానం చేశారు. చివరి లాస్ట్ పంచి గట్టి పంచిరా అన్నట్టు నిజంగా నూతన్ గారు ఏవి చూసింటే నాకైతే ఏడుపు వచ్చేసిందండి. మనకిన్ని శక్తియుక్తులుండి ఎంతండు ఏమీ చేయలేకపోతున్నాం. నిజంగా ఆమె మహాతల్లి నిజంగా అభినందనీయురాలు. అందరూ ఖచ్చితంగా స్పందించాల్సిందే.
ఫైనల్గా ఒక మాట చెప్తానండి. అందరూ ఇప్పటి వరకు మహిళా శక్తిని గురించి బాగా చెప్పారు. ఇక్కడున్న పురుష శక్తి నిజంగా షీ అంటే ఎస్హెచ్ఈ, కానీ ఆ స్త్రీని నడిపించేది ఆ షీలో ఉన్న he, H E he. So పురుష శక్తికి కూడా మహిళా శక్తి తరపు నుంచి అనేక శతకోటి వందనాలు. ఎందుకంటే మేము ఇంత కార్యక్రమం చేస్తున్నామంటే వెనకాల ఉండి నడిపించే మీ సపోర్ట్ వల్లే ఇదంతా జరుగుతుంది కాబట్టి మీకు కూడా శతకోటి కృతజ్ఞతలు. వీరిద్దరిని చూస్తుంటే గుర్తొస్తుంది షీహి, వీరిద్దరు కలిపి సాయి టీవీ నడిపిస్తూ ఇంతమందిని బాబాకి దగ్గర చేస్తూ టీవీ మాధ్యమంగా అందరిళ్లల్లో వీరిద్దరూ తెలుసు అనమాట. సో వీరిద్దరికి కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు.
వీళ్ళ వీళ్ళ అబ్బాయి నాకు మర్లపాడు దగ్గర కందుకూరులో కలిశాడు. దాదాపు ఎంత పన్నెండు సంవత్సరాలు ఉంటాడా? ట్వెల్వ్ ఇయర్స్. అంటే సాయి టీవీ ప్రారంభమైన సంవత్సరానికో సంవత్సరానికో పుట్టి ఉంటాడు. వాళ్ళ మమ్మీతో అంటున్నాడు, ఏం మమ్మీ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఇలానే ఉన్నాడు ఈయన అని. అంటే పిల్లలు కూడా ఎంత తొందరగా బాబాకు ట్యూన్ అవుతారనడానికి మేము అనేక నిదర్శనాలు, అనేక ప్రాక్టికల్గా అనేక విషయాలను మేము గమనించి ఉన్నాం. నిజంగా ఇంతకంటే తృప్తి ఏం లేదు. మేము పడేటువంటి శ్రమ ఎప్పుడు మర్చిపోతాము, మాకు ఎంత ఆనందం అంటే ఇటువంటివి విన్నప్పుడు ఆనందం అన్నమాట. చాలామంది ఒకసారి ఒక సభలో మొన్న జరిగినటువంటి హైదరాబాద్లో జరిగినటువంటి ఒక సాయి భక్త ఐక్య వేదికలో ఒక ఆవిడ వచ్చింది. సీరియస్గా దగ్గరికి వచ్చి, నేను నీకు తెలియదు కానీ నువ్వు నాకు తెలుసు అంది.
ఎట్లమ్మా అన్న, రోజు sai టీవీలో చూస్తాగా అంది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే ఒక ఎనర్జీ బూస్టప్. చాలామంది అడుగుతూ ఉంటారు ఇంత ఎనర్జీ ఎక్కడి నుంచి అని చెప్పి, ఇదే ఎనర్జీ బూస్టప్. ఆ ఎనర్జీ బూస్టప్ తోటే baba అప్పుడప్పుడు మేము డౌన్ అయినప్పుడు ఇటువంటి అన్నీ కూడా వినిపించి మళ్ళీ ఎనర్జీని బూస్ట్ చేస్తూ ఉంటారు. నిజంగా sai టీవీని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే చాలామంది ఇక్కడ చాలామంది వచ్చారు అమ్మలు. ఇక్కడికి వచ్చినటువంటి సుజాత అమ్మగారు అయితే ఆమె పిలిపే పిలిచేటువంటి పిలుపు, ఆ ఏం అనిల్ అంటది. అంటే ఒక ఆప్యాయత, ఒక అనుబంధం. చాలా మనకు ఇవన్నీ కొనుక్కుంటే వచ్చేటివి కాదు, మెప్పిస్తూ వచ్చేటువంటివి కాదు. ఎలా మెప్పియాలనేటువంటిది baba నేర్పించాడు మాకు. ఎంత ఎక్కువ కార్యక్రమాలు చేస్తే, ఎంత ఎక్కువ మేము దాని గురించి తప్పిస్తే అంత మెప్పించేటువంటి పని ఆయన చేస్తూ ఉంటాడు. ఇది మా యొక్క అనుభవం.
baba మన మనసులోని మాటను విని వెంటనే మన కోరికని తీరుస్తుంటాడు. ఇది మన sai భక్తులందరికీ అనుభవమే. ఇక్కడికి వచ్చిన తర్వాత మొదట మేడం గారు చెప్పారు, అసలు ఈ స్త్రీశక్తి అవార్డుకి మొట్టమొదటి అర్హత ఎవరికన్నా ఉంది అంటే వాహిని గారికి అని. అప్పుడు నేను అనుకున్నాను, అయ్యో మే కొంచెం ప్లాన్ చేసుకొని వీళ్ళకి ఇలాగా లాస్ట్లో అన్నా ఏదన్నా సన్మానం లాగా చేసి కొద్దిగా వాళ్ళని ఆనర్ చెయ్యాలనుకున్నాను. అది నా మాట baba విన్నాడేమో, అది వీళ్ళ ద్వారా ఇక సాకారం చేశాడు. సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.